హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవ్వడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే కాంగ్రెస్ ప్రభుత్వం మొదటిసారిగా మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదలైతే చేసింది. కానీ కొన్ని చోట్ల అసలు ఒక ఎకరానికి కూడా రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలేదని చాలామంది రైతన్నులు అయితే అంటున్నారండి. అసలు మన తెలంగాణలో వచ్చేసి ఎంతమంది రైతుల ఖాతాలో మనకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చాయి, అలాగే రేపు పొద్దున వచ్చేసి ఎంతమందికి అయితే వస్తుంది అనే విషయాలు వచ్చేసి మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నలు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏదొచ్చినా సరే మీరు వెంటనే మన ఛానల్ ద్వారా పొందవచ్చు, ఓకేనా? సో ఈ వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఎన్నో హామీలు అయితే ముందైతే ఇచ్చింది. కానీ వచ్చిన తర్వాత ఏమాత్రం మార్పు అయితే లేదు రైతులకని చాలామంది రైతన్నలు అయితే మొన్నటిదాకా అయితే మండిపడ్డారండి ఈ రైతు భరోసా పథకం ప్రారంభించక ముందు. సో ఇప్పుడు ప్రారంభించిన తర్వాత మాకు రాలేదంటే మాకు రాలేదని చాలామంది రైతన్నలు అయితే అంటున్నారు. అసలు మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పిన విధంగా ఒక లెక్క ఉంది, రైతన్నలు చెప్పిన విధంగా ఒక లెక్క ఉంది. రైతులకైతే నిజంగానే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది కొంతవరకు మాత్రమే రావడం అయితే జరిగింది. కానీ ఇప్పటికే 4,000 కోట్ల దాకా రూపాయలు అయితే ఖర్చు పెట్టే రైతులకైతే మేమైతే అండగా అయితే ఉంటున్నామని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు క్యాబినెట్ మీటింగ్లో మాట్లాడడం అయితే జరిగిందండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా ఇస్తే ఇప్పటికే మన తెలంగాణ దాదాపు అందరికైతే డబ్బులు అయితే రావాల్సి ఉంటుంది కదా. సో అన్నిటికైతే అందరికైతే వచ్చేస్తాయి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మన తెలంగాణలో ఏదైతే హామీలు అయితే ఇచ్చిందో హామీ ప్రకారంగా ఒక్క పథకం అది కూడా ప్రారంభించలేదు మండిపడుతున్నారు. అయినా సరే మనకైతే గతంలో చెప్పిన విధంగానే డబ్బులు కూడా విడుదల చేస్తున్నట్టు మనకైతే చెప్పిన తర్వాత కూడా మనైతే కొన్ని చోట్ల వచ్చేసి డబ్బులు కూడా విడుదల చేయడం అయితే మనకైతే పంపడం అయితే జరిగిందండి మన రైతన్నలకి. ఎందుకంటే గతంలో కూడా చూసుకోవచ్చు, రైతులకి ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం అండగా ఉందో అదేవిధంగా మనకి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అండగా ఉంటుందేమో అని చాలా మంది అనుకున్నారు. కానీ మనకైతే కొన్ని చోట్ల వచ్చేసి రైతన్నలకైతే ఈ రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది రావడం అయితే లేదండి. సో రేపు సోమవారం రోజున వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే 5 ఎకరాలు, 6 ఎకరాలు, 7 ఎకరాలు కలిగిన రైతులు అయితే ఉన్నారో మొదటి వారం అంటే మనకి రేపు సోమవారం నుంచి మనకైతే శనివారం రోజు వరకు అయితే పూర్తి స్థాయిలో మనకైతే డబ్బులు అయితే వస్తాయని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయండి. సో ఇప్పుడు దాకా మీరైతే ఎవరైతే డబ్బులు పొందిన వాళ్ళు అయితే ఉంటారో వీడియో కింద కామెంట్ అయితే చేసి మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా?